నమస్కారం అండి, bhavishyakriya channel ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ఈ వీడియో మొదలుపెట్టే ముందు మనం ప్రతిరోజు కూడా నేను ఈ యొక్క తాంత్రిక వస్తువుల గురించి మీకు చెప్తూనే ఉన్నాను కదా. అంటే జనధన ఆకర్షణ కిట్టు కావచ్చు, పిల్లిమాయ, సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, గురుగింజల మాల, ఒక్క గణపతి. అలాగే నేను మొన్నటి నుంచి కూడా చాలామందికి వ్యక్తిగతంగా రుద్రాక్ష మాలలు కావచ్చు, ఆ రుద్రాక్ష మాలలు కూడా మన సంస్థ నుంచి అందించడానికి కారణం ఏంటంటే, మనం ఆ వీడియోలు మనం మన దగ్గరికి వచ్చిన ప్రేక్షకులు ఎంతోమందికి మనం సజెస్ట్ ఇచ్చినప్పుడు బయట వేలకు వేల రూపాయలు ఒక ఏకముఖి రుద్రాక్ష మన దగ్గర చూడండి సర్టిఫికేట్ తోటి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్కి ఇక్కడ లభిస్తుంటే, ఇదే రుద్రాక్ష ఏకముఖి రుద్రాక్ష వచ్చేసి బయట ఫైవ్ థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నప్పుడు మన నెగిటివ్ కామెంటర్స్కి అప్పుడు అర్థం కాదు వాళ్ళకి. మనం ఈ రేట్లో ఇచ్చినప్పుడు కూడా పూజ విధానం మొత్తం వాళ్ళ పేరు మీద చేసి ఇచ్చినా కానీ చాలామంది నెగిటివ్ అనిపిస్తుంటుంది, వీళ్ళు వ్యాపారాన్ని పెట్టాడని చెప్పి. మన ఫౌండేషన్ తరఫు నుంచి మన ప్రేక్షకులకి లాభం కలగాలి అని చెప్పి మనం వస్తువులు ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం. అది నేను ఛాలెంజ్ చేసి చెప్పగలుగుతాను. బయట వంద రూపాయలు ఉంటే మన దగ్గర నలభై మాత్రమే ఉంటుంది. హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ అగ్నేష్ మిత్ర అది రాసిగలుగుతాడు. అది రత్నాలు కావచ్చు, రుద్రాక్ష కావచ్చు, లేదంటే వేరే వేరే తాంత్రిక వస్తువులు కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ కూడా అది అతి తక్కువ ధరలో ప్రతి ఒక్కళ్ళని కూడా అదృష్టవంతులుగా మార్చే శక్తి వాటికి ఉందని చెప్పి మనం నమ్మాము. వాటి గురించి గ్రంథాలలో ఎన్నో గ్రంథాలలో మీకు కావాలనుకుంటే నా దగ్గరికి వచ్చినప్పుడు నేను చూపిస్తాను. ఆ గ్రంథాలలో ప్రస్తావన చూసే వాటి గురించి తప్పకుండా లాభాన్ని మనం ప్రతి ఒక్కళ్ళకి అందియాలి. ఎందుకంటే ఇప్పటివరకు చాలామందికి అందుబాటులో లేదు కాబట్టి ఆ వస్తువులు మనం తీసుకొని వచ్చాం. సో ఆ తాంత్రిక వస్తువులు కూడా ఇవాళ నుంచి ఏంటంటే ప్రతిరోజు కూడా ఆ తాంత్రిక వస్తువులు మొన్నటి నుంచి కూడా మెయిన్ ఏంటంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం, జనధన ఆకర్షణ కిట్, పిల్లిమాయ, ఈ మూడు వస్తువులు ఉంటే మీ ఇంట్లో చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే మూడు వస్తువులు కూడా కలిపినప్పుడు కొంచెం కాస్ట్లీగా అవుతుందని చెప్పి చాలామంది మన ప్రేక్షకులు మనల్ని అడగటం ద్వారా నేను ఈ రోజు నుంచి కూడా ఈ వీడియో మీకు అప్లోడ్ అయినప్పటి నుంచి కూడా ఉగాది వరకు, ఎందుకంటే మనకి తెలుగు నూతన సంవత్సరం ఉగాది కాబట్టి ఉగాది లోపు ఈ వస్తువులు మీరు ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో స్థాపన చేసుకోవాలి అని చెప్పి ఈ రోజు నుంచి కూడా మొట్టమొదటిగా కాల్ చేసే ఇరవై ఒక్క మందికి మన వీడియో ఎప్పుడైతే అప్లోడ్ అవుతుందో ఆ అప్లోడ్ అయిన మొట్టమొదటిగా కాల్ చేసే ఇరవై ఒక్క మందికి ఈ మూడు వస్తువులు సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం, జనధనాకర్షణ కిట్టు, పిల్లిమాయ, ఈ మూడింటిని కలిపి ఒక అద్భుతమైన ప్యాకేజ్లో మన సంస్థ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్, మీకు ఒరిజినల్ ప్రైస్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లోనే ఇస్తాం. అది అందరికీ ఇచ్చేటట్టు కాదు, అది అందరికీ ఇవ్వలేము. కేవలం మొట్టమొదటిగా కాల్ చేసే ఇరవై ఒక్క మందికి మాత్రమే. వీడియో అప్లోడ్ అయిన తర్వాత మొట్టమొదటి కాల్ చేసే ఇరవై ఒక్క మందికి ఆ యొక్క మూడు వస్తువులు కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేసి వారి గోత్రనామాల పేరు అంటే రేట్ తగ్గించేస్తున్నాం సంస్థ నుంచి. ఎందుకంటే ఉగాదికి మన నూతన సంవత్సరానికి ఈ సంవత్సరం ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఈ వస్తువులు ఉండాలి అనే ఒక సంకల్పం మన మందచర ఫౌండేషన్ నుంచి మనం తీసుకున్నాం.
కాబట్టి ప్రతిరోజు కూడా ఇరవై ఒక్క మందిని అదృష్టవంతులుగా మార్చాలి అని చెప్పి నేను సంకల్పం తీసుకున్నాను. కాబట్టి ప్రతిరోజు కూడా ఈ వీడియో, ప్రతిరోజు ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. ఆ వీడియో అప్లోడ్ కాగానే మొట్టమొదటి ఇరవై ఒక్క మంది ఎవరైతే కాల్ చేస్తారో వాళ్ళకి ఈ యొక్క ప్రైస్లో, ఆ యొక్క ఒరిజినల్ ప్రైస్లో మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేసి ఆ వస్తువులు మీ ఇంటికి పంపించడం జరుగుతుంది. కాబట్టి ఆ తాంత్రిక వస్తువుల గురించి కలిగే లాభాలు ఏంటివో నేను ఈ వీడియో ఆఖరిలో చెప్తాను, మీరు చూసి తెలుసుకోండి. తప్పకుండా ఆ యొక్క వస్తువులు మీరు ఇంట్లో స్థాపన చేశారంటే స్థాపన రోజు నుంచి కూడా మనం మార్పులనే చూడవచ్చు. అంచెలంచెలుగా మన సమస్యలు తీరి మనం అదృష్టవంతులుగా మారుతాం. అది దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు మీరు ఉదయం పదకొండు నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఫోన్ ఫోన్ నెంబర్స్ మీకు స్క్రీన్ మీద ఉంది, దాన్ని కాల్ చేసి తెలుసుకోవచ్చు. అయితే మొన్నటి నుంచి కూడా మనం ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం. అసలు అనారోగ్య సమస్య ఎందుకు వస్తుంది, అప్పుల పాలు ఎందుకు అవుతావు, భార్యాభర్తలో డిస్టర్బెన్స్ ఎందుకు వస్తుంది, ఇలా మనం ఎన్నో తెలుసుకుంటున్నాం. అయితే ఈరోజు ముఖ్యంగా ఏంటంటే అసలు డబ్బు ధనం నిలకడ లేకపోవటానికి కారణం ఏంటి, ధనం మనకి నిలకడ లేకపోవటానికి కారణం ఏంటి అనేది మనం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేద్దాం. అయితే మొట్టమొదటి నేను చెప్తాను, ధనం నిలబడకపోవటానికి కారణం అంటే ఇప్పుడు భార్యాభర్తలు మ్యారేజ్ ముందు మీరు ఒక్కళ్ళే ఉంటారు. మీరున్నప్పుడు మీకు బాగానే ఉండొచ్చు. మ్యారేజ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా ఎక్స్పెన్సివ్ పెరిగిపోతాయి. దాన్ని ఎలా కంట్రోల్ చేయాలి? అసలు మీ జాతకరీత్యా మీ టైం బాగా నడవచ్చు, కానీ మేడం జాతకరీత్యా కొన్ని సమస్యలు అనేవి ఏర్పడుతుంటాయి. దశ అంతర్దశ అనేది అనుకూలంగా లేనప్పుడు మనం ఎంత ఇవాళ లక్ష రూపాయలు తీసుకొస్తే సాయంత్రం దాకా రూపాయి ఉండదు. నేను ఎంతోమంది చూశాను మన దగ్గరికి వచ్చినప్పుడు. కాబట్టి అసలు ధనం ఎందుకు నిలకడ ఉండదో అది మనం ఒకసారి తెలుసుకుందాం ఈరోజు బోర్డు మీద. దాంతోపాటు కూడా నేను మొన్నటి నుంచి చెప్తున్నాను కదా, ప్రతిరోజు కూడా ఈ యొక్క జాతకాన్ని నేను ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు ఇమీడియట్లీ గురువుగారు నా చెప్పండి అని కాదు, నేను ఇది ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్ చెప్తున్నాను, తెలుసుకోవాలి అసలు కారణం ఏంటి అనేది తెలుసుకోవాలి నా ప్రేక్షకులు అని చెప్పి చెప్తున్నాను. కానీ ఎమ్మటే మీరు కామెంట్స్లో పెట్టేసి నాకు చెప్పండి అది అలా మాత్రం అడగకండి. ఎందుకంటే అది మీ అరవై సంవత్సరాల లైఫ్. మనం ఒక యాభై అరవై సంవత్సరాలు బతుకుతున్నామంటే ఒక అర్ధగంట టైం తీసుకొని నిపుణుల దగ్గరికి వెళ్ళి మీ నేమ్ కరెక్షన్ చేయించుకోండి. అది అఫీషియల్గా మార్చుకోవచ్చు, మార్చుకోనే అవసరం ఉందా, లేదంటే మనం మనం ఇనిషియల్ తోటి రాస్తున్నాం, పూర్తి సర్నేమ్ తోటి రాయాలా, సిగ్నేచర్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా ఒక కాంబినేషన్. ఇదంతా ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, సిగ్నేచరాలజీ ఇదంతా కూడా ఒక కాంబినేషన్. కాబట్టి అలా మీరు తెలుసుకొని మీరు ఫాలో అవుతే చాలా బాగుంటుంది. ఏదో మనం టక్కున రెండు నిమిషాల్లో డేట్ ఆఫ్ బర్త్ టైం అక్కడ మెన్షన్ చేసేసి చెప్పేయండి అంటే అది వేస్ట్ ఆఫ్ టైం అండి. ఎందుకంటే అలాంటి అలాంటి చెప్పినా కానీ ఏం రిజల్ట్ మీకు ఉండదు. కాబట్టి కొంచెం టైం తీసుకొని మీ దగ్గరలో ఉన్న నిపుణుల్ని కలవండి. లేదా అమిత్రాజ్ని కలవాలి అనుకుంటే మీరు సంస్థకు కాల్ చేసి వివరాలు ఏంటిది, అపాయింట్మెంట్ ఎలా తీసుకోవాలో మీరు సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు. కాబట్టి ఈరోజు మనం అసలు ధనం ఎందుకు నిలబడట్లేదు దాని గురించి నేను మీకు బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఈరోజు మనం మొన్నటిదాకా అసలు అప్పుల పాలు ఎందుకు అవుతున్నాం అనేది తెలుసుకున్నాం. అయితే ఈరోజు అసలు అనవసరమైన ఖర్చులు ఎందుకు అవుతాయో తెలుసుకున్నాం. ఎందుకంటే డబ్బులు విపరీతంగా వస్తాయి కానీ ఆ డబ్బు అనేది నిలకడే ఉండదు అసలు. అయితే మొట్టమొదటిగా ఏంటంటే మనం చూసుకోవాల్సింది లగ్నం మొట్టమొదటిగా. ఎందుకంటే గురుగారు ధనం అంటే మనకి తృతీయాధిపతి లాభాధిపతి కదా, మనకి మళ్ళీ లగ్నం ఎందుకు అని చెప్పి చాలామంది అనుకోవచ్చు.
ధనం ఎలా మనకు ఖర్చు అవుతుంది? షాపింగ్ చేస్తామా? ఎక్కువ మనం బయట ఫ్రెండ్స్కి ఖర్చు పెడతామా? మన అలవాట్లు ఎట్లా ఉంటాయి? మొట్టమొదటిగా మనం అది చూసుకోవాలి. ఎందుకు అంటే లగ్నంలో లగ్నాధిపతి, దాంతోపాటు లగ్నంలో ఏదైనా చెడు గ్రహం ఉండటం ద్వారా ఈయనకి ఎలాంటి హ్యాబిట్స్ అవుతాయి ఫ్యూచర్లో, చిన్నప్పుడు బాగున్నప్పుడు కూడా పెరుగుతున్న కొద్దీ అన్న దురలవాట్లు అవుతాయా, అది మనం మొట్టమొదటిగా చూసుకోవాలి. అయితే మొట్టమొదటి లగ్నాధిపతి బాగుండాలి. ఏది ఖర్చులు తగ్గాలి అంటే మొట్టమొదటిగా లగ్నాధిపతి బాగుండాలి. ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేసే జస్ట్ మీకు ఎగ్జాంపుల్ మాత్రమే. మీ జాతకాన్ని మీరు ఎవరైనా నిపుణులతోటి మీరు చెక్ చేసుకున్నప్పుడు మీకు టోటల్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అయితే ఇక్కడ నేను జస్ట్ ఒక ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నాను. ఇక లగ్నాన్ని బట్టి మీకు కొన్ని చేంజెస్ ఉంటాయి. ఇక్కడ మనం ఫర్ ఎగ్జాంపుల్ ఇది లగ్నం అనుకుందాం. లగ్నాధిపతి బాగాలేడు, లగ్నంలో ఏదైనా చెడు గ్రహం ఉంది, తాగుడు అలవాటు, ఎక్కువ మనం ఫ్రెండ్స్కి స్పెండ్ చేయటం, డబ్బు డబ్బులు ఇచ్చి మోసపోవటం, లేదంటే విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టేయటం జరుగుతుంది. అలాగే ద్వితీయాధిపతి లాభాధిపతి బాగాలేరు, ఈ రెండు ఈ రెండు స్థానాధిపతులు బాగాలేరు, వ్యయాధిపతితోటి ఏమైనా యుతి ఉంది ఇక్కడ. వ్యయ వ్యయాధిపతి ఏంటి అంటే ఇక్కడ పన్నెండో స్థానం ఏంటంటే ఈ పన్నెండో స్థానాన్ని వ్యయ స్థానం అంటాం. వ్యయ స్థానం అంటే ఏంటి గురుగారు అంటే వ్యయం అంటే మనకు వచ్చిన దాన్ని ఎలా ఖర్చులు అవుతాయి, హాస్పిటలైజేషన్ అవుతారా, హాస్పిటల్ ఎక్కువ డబ్బులు పోతాయా, లేదంటే మనకు బండికి ఎక్కువ ఖర్చు పెట్టిస్తుందా, లేదంటే మనకి ఏదో రకమైన అన్నెసెసరీ ఎక్స్పెండిచర్ అంతా వచ్చేది ఈ పన్నెండవ స్థానాధిపతి వల్ల. అయితే ఈ ద్వితీయాధిపతి లాభాధిపతి ఈయనతోటి ఏమైనా కలిసి ఉన్నారా, లేదంటే ఇక్కడ అష్టమాధిపతితో కలిసి ఉన్నారా? మీరు చాలామందికి మీరు అబ్జర్వ్ చేస్తుంటారు, డబ్బు సంపాదిస్తారు సంపాదిస్తారు ఎవరినో ఒకళ్ళని నమ్మి సడన్గా వాళ్ళకి ఇచ్చేసి మొత్తం పోగొట్టుకుంటారు. అది కూడా ఖర్చు కిందకే తీసుకోవాలి. కాబట్టి ఈ యొక్క ద్వితీయ లాభాధిపతులు ఏమైనా యుతి ఈ యొక్క అష్టమాధిపతి వ్యయాధిపతితో ఉందా ఒకసారి చూడాలి. కొన్ని సందర్భాలలో కొన్ని లగ్నాలకి ద్వితీయ అష్టమాధిపతుల యొక్క కలయిక అకాల ధనప్రాప్తికి కూడా దారితీస్తుంది. అది లగ్నాన్ని బట్టి బేసి ఉంటుంది. ఇది నేను ఇప్పుడు ఇప్పుడు చెప్పే దాంట్లో అది కొన్ని సందర్భాల్లో అకాల ధనప్రాప్తి కూడా ఉంటుంది. అది అది మనం జాతకం చూసినప్పుడు మాత్రం చెప్పగలుగుతాం. అయితే దీంతో పాటు ఇప్పుడు ద్వితీయాధిపతి బాగాలేరు అన్నప్పుడు ఆటోమేటిక్గా అన్నెసెసరీ ఎక్స్పెండిచర్లు వెళ్ళిపోతుంటే డబ్బులు అసలు నిలబడవు. మనం ఎన్ని పూజలు చేస్తుంటాం, పునస్కారాలు చేస్తుంటాం, ఇది మాత్రం పట్టించుకోం, మిగతా అన్నీ చేస్తుంటాం, ఇది దీన్ని వదిలేస్తాం, దీనికి సంబంధించిన పరిహారాలు చేయం. ఇంకా చాలామంది ఏంటంటే చూపించుకుంటారు కానీ దాన్ని పాటించరు, దానికి సంబంధించిన రత్నం చేసుకోరు. ఏ ఇదేమవుతుందిలే, ఇన్ని సంవత్సరాలు గడిచింది కదా, ఇప్పుడు దీన్ని చేసుకోవడం వల్ల ఏం మారుతుంది అంటే పైవాడు ఇచ్చేది ఒక్కటే ఒక అవకాశం, ఇన్ని బాధలు పెట్టాం, వీడికి ఒక్క అవకాశం ఇచ్చి చూద్దాం బాగుపడేది అని చెప్పి మనకు దైవం ఏదో రూపంలో ఒక గురువుగారి వాక్కు ద్వారా, ఒక నోటి మాట ద్వారా నీకు అదృష్టాన్ని అందిద్దామని చూస్తారు. కానీ చాలామంది దాన్ని పోగొట్టేసుకుంటుంటారు. ఎందుకంటే బయట ఎవరెవరినో చూసేసి కమర్షియల్గా చూసి వీళ్ళు కూడా అంతే అని చెప్పి అందరు గురువులని వీళ్ళు ఇలాగే అనుకొని వాళ్ళని చెప్పింది పాటించకుండా దురదృష్టవంతులుగానే ఉండిపోతుంటారు. నమ్మి మార్గాన్ని ఇన్ని ఇన్ని బాధలు పడ్డాం, ఇన్ని కష్టాలు పడ్డాం, ఒకసారి ఫాలో అయ్యి చూద్దాం, పోయేదేముంది. లైఫ్లో ఎన్ని బాధలు పడ్డప్పుడు లక్షలు పోగొట్టుకున్నాం, ఈ వందలలో ఏముంది, వేలల్లో ఏముంది, ఒకసారి ప్రయత్నించి చూద్దాం, మన జీవితం మారే అవకాశం ఉందేమో, దైవం ఈరోజు మన దగ్గర ఇక్కడ పంపించిందేమో అని చెప్పి ఒక నమ్మకంతో ఏదైనా మనం సాధిస్తే తప్పకుండా సక్సెస్ మన సొంతం అవుతుంది. కాబట్టి ఈ స్థానాధిపతుల యుతి ఇలా ఉంటే మీకు అన్నెసెసరీ ఎక్స్పెండిచర్స్ వస్తూనే ఉంటాయి. కాబట్టి ఒకసారి మీ జాతకం చూపించుకొని ఇలా ఏమైనా ఉంటే దానికి రెమెడీస్ చేసుకోండి, దానికి సంబంధించిన రత్నధారణ చేసుకోండి, లేదా రుద్రాక్ష ధారణ చేసుకోండి, లేదంటే ఏదో తాంత్రిక వస్తువు పెట్టుకోండి. మీరు ఎవరైనా దగ్గరలో గురువుని కలవండి. అలాగే నేమ్ నెంబర్ పది అక్షరాలలో కానీ నలభై సంఖ్య ఉంది అంటే యాక్సిడెంట్స్, హాస్పిటలైజేషన్, దాంతోపాటు కూడా అన్నెసెసరీగా డబ్బులు ఫ్రెండ్స్కి ఖర్చు పెట్టడం జరుగుతుంది. అంటే పది అక్షరాలలో టోటల్ నలభై సంఖ్య కానివ్వండి, లేదనుకుంటే మీకు ఎటు పోయే రాహు సంఖ్య అంటే రవిలో రాహు సంఖ్య వచ్చిందంటే టోటల్ కొలాప్స్. అదొకసారి మీ నేమ్లో ఉందా చూసుకోండి. ఎందుకంటే ఇవాళ ప్రతి ఒక్కరి దగ్గర కూడా న్యూమరాలజీ బుక్స్ ఉంటున్నాయి కాబట్టి. కాబట్టి ఇవాళ నేను చెప్పాను కదా, ఇది ఒక చిన్న చిన్న ఎగ్జాంపుల్ మాత్రమే, అన్నెసెసరీ ఎక్స్పెండిచర్స్ ఎందుకు అవుతాయి అనేది నేను చిన్నగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, మొన్నటి నుంచి కూడా నేను పిల్లిమాయ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అధికార ప్రాప్తి కావచ్చు, అకాల ధన ప్రాప్తి కావచ్చు, శత్రు నివారణ కావచ్చు, మనకి ఇంటికి మొత్తం ఒక కుటుంబ రక్ష కవచంలాగా పనిచేసేది పిల్లిమాయ. చాలా అరుదుగా లభిస్తుంది. ఇదేంటంటే పిల్లి ప్రసవించినప్పుడు ఆ యొక్క పిల్లికి వచ్చే మాయ చాలా రేర్గా దొరుకుతుంది. ఇప్పుడు అనేది మనకి ఫ్రెష్గా స్టాక్ అందుబాటులో ఉంది. ఎలక్షన్స్ కూడా టైం కాబట్టి చాలామంది దీని గురించి అడుగుతున్నారు. కాబట్టి సామాన్యుడికి, అతి సామాన్యుడు కూడా అందుబాటులో ఉండేలాగా నేను ఇది యొక్క పిల్లిమాయని ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చాను. కాబట్టి అధికార ప్రాప్తి, ధన ప్రాప్తి, శత్రు నివారణ, మనకు బిజినెస్ సాగాలనుకున్నా, ఏ పనిలో సక్సెస్ ఉండాలనుకున్నా, మీకు మీ కుటుంబానికి ఏ కార్యంలో తిరుగు లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క తాంత్రిక వస్తువు మీ ఇంట్లో ఉంటే మీకు ఏ కార్యంలో ఆటంకం రాదు. ప్రతి కార్యంలో విజయం మీ సొంతమవుతుంది. లైఫ్ లాంగ్ మీకు కుటుంబ రక్షా కవచం లాగా ఈ పిల్లిమాయ పనిచేస్తుంది. కాబట్టి ఫ్రెష్ స్టాక్ అందుబాటులో ఉంది. దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా మీరు సంస్థని ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇది చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. మరీ సామాన్యుడు అఫోర్డ్ చేయలేనంత కాస్ట్లీ అయితే ఉండదు, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు.
గత కొన్ని రోజులు కూడా మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది మనం ఒకటి తెలుసుకుంటున్నాము. పిల్లిమాయ అనేది సపరేట్ అండి, జనాధన ఆకర్షణ అనేది సపరేట్, ఈ రెండు విడివిడిగా ఉంటాయి. అయితే ఈ జనాధన ఆకర్షణ కిట్ ఏంటంటే ముఖ్యంగా వ్యాపారస్తులకి, అలాగే ఇంట్లో ఎవరికైనా తాంత్రిక పీడలు ఉన్నప్పటికీ కూడా జనాకర్షణ ధనాకర్షణకి ఈ యొక్క వస్తువు వాడొచ్చండి. శత్రువులు ఎక్కువగా ఉన్నారు అలాంటి వాళ్ళకి ఎవరైనా ఈ వస్తువు వాడొచ్చు. దీంట్లో ఏమేమి వస్తువులు వస్తాయనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకి ఎలాంటి నరదృష్టిని అనేది తగ్గించే ఒక హతాజోడి, అలాగే అందరినీ వశం చేస్తుంది హతాజోడి, దాంతోపాటు సిఆర్ సింగి, దాంతోపాటు అభిమంత్రించిన రెండు గవ్వలు వస్తాయి. ఎలాంటి ఆకర్షణ శక్తి మనకు పెంచే గవ్వలు, lakshmi స్వరూపమైన రెండు గవ్వలు, గోమచక్రాలు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన తామర గింజలు రెండు, నల్ల పసుపు తాంత్రిక పీడల్ని పోగొట్టేది, దాంతోపాటు రెండు ఇలైచీలు శుక్రస్వరూపం, కర్పూరము, లవంగము. ఇలా ఈ ఐటమ్స్ తోటి మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది బంధనం చేయటం జరుగుతుంది. దీనికి వాడే సింధూరం ఏంటంటే హనుమంతుల వారి యొక్క సింధూరం లాగానే ఉంటుంది ఇది. ఈ యొక్క సింధూరం వాడటం జరుగుతుంది. దీంతో మనం ఎవరైతే ప్రేక్షకులు మనం బుక్ చేసుకుంటారో వాళ్ళ పేరు మీద పదకొండు రోజులు, అంటే మనము పదకొండు ఏడు ఏడు రోజులు పూజలో పెడతాము, ఎనిమిది రోజులు తీస్తాము. మీకు పంపిస్తే ఒక మీకు అందటానికి two to three days, total eleven working days పడుతుంది. ఈ జనాధన ఆకర్షణ కిట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో శత్రువులు మీ మీద ఎప్పటికీ విజయం పొందలేరు, జనాకర్షణ కలుగుతుంది, ధనవృద్ధి జరుగుతుంది. అలాగే ఇంట్లో ఎలాంటి నరదృష్టి, నర తాంత్రిక పీడలున్నా వెళ్ళిపోతాయి. ఈ యొక్క కిట్ ఎక్కడైతే ఉంటుందో జనాకర్షణ, ధనాకర్షణ తప్పకుండా కలుగుతుంది. ఇందులో హతాజోడి సిఆర్ సింగ్ అనేది చాలా అద్భుతమైన అంద ఇది, ఎందుకంటే ఎక్కువ వశీకరణం ప్రక్రియలో వాడతాం కాబట్టి జన ధనాకర్షణ కోసం ఈ కిట్ ఎవరైనా స్థాపన చేసుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇప్పుడు ఈ కుంకుమ అనేది దీంట్లో మొత్తం బంధన ఒక ముహూర్తం చూసుకొని ఎవరైతే క్లయింట్ బుక్ చేసుకుంటారో వారి యొక్క నక్షత్రానికి సరిపోయిన తిథి నక్షత్రం రోజు ఈ యొక్క బంధన అనేది చేయటం జరుగుతుంది. ఇలా ప్యాకేజ్ అనేది మీకు ఇంటికి వస్తుంది. ఈ బాక్స్ అనేది మీరు లాకర్లో పెట్టుకోవచ్చు, లేదనుకుంటేనేమో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. పిల్లి మాయ మాత్రము మీరు లాకర్లోనే పెట్టాలి, పూజా మందిరంలో పెట్టకూడదు. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా జనధనాకర్షణ కావచ్చు, పిల్లిమాయ కావచ్చు, లేదనుకుంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, లేదా గురువు గింజల మాల, ఒక్క గణపతి గురించి ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా morning ten to evening five మాత్రమే కాల్ చేయండి. దాని తర్వాత అనేది ఆఫీస్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఫోన్స్ లిఫ్ట్ చేయరు. మార్నింగ్ టెన్ టు ఫైవ్ మాత్రమే కాల్ చేయండి ఏం వివరాలు కావాలనుకున్నా.
ప్రతి ఒక్కరికి చిన్న మనవి, మనం చూపించే ఏ ప్రోడక్ట్కి కూడా టెలిషాపింగ్ వారిలాగా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఒక ప్రోడక్ట్ నాకు సమస్య పరిష్కారం లభిస్తుంది అని మీరు ఆశిస్తారో ఆ ప్రోడక్ట్ని పూర్తిగా మీ యొక్క గోత్రనామాల మీద, నామనక్షత్రం మీద మీరు చెప్పిన సమస్యకి పూర్తిగా లాభాన్ని పొందేలాగా సంకల్పం చెప్పి ఏడు రోజులు కానీ పదకొండు రోజులు కానీ పూజలో పెడతాం కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఎవరికి లేదండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసి మీ గోత్రనామాలు, దాంతోపాటు పూర్తి పిన్ కోడ్తో సహా అడ్రస్ అనేది వాట్సాప్ చేశారు అంటే యంత్రం అయితే సెవెన్ వర్కింగ్ డేస్లో మీకు అందించడం జరుగుతుంది. లేదు జన ధనాకర్షణ కిట్ కావాలనుకున్న వారికి లెవెన్ డేస్ పడుతుంది. లేదా సర్వమోహిత మాల మరియు ఒక్క గణపతి కావాలనుకున్న వారికి సెవెన్ వర్కింగ్ డేస్లో అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల మంది క్యాష్ ఆన్ డెలివరీలో మనం పంపించి ఆ యంత్రాలు, ఆ యొక్క కిట్లు అనేది మనం వృధా చేయడం జరిగింది. ఎందుకంటే ఒకళ్ళ కుటుంబ సభ్యుల మీద అభిమంత్రించినది వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. కాబట్టి
మీరు డబ్బులు కట్టారు మోసపోతారనే అవకాశమే లేదు. డబ్బులు కట్టిన తర్వాత ఒకరోజు అటు కావచ్చు, ఒకరోజు ఇటు కావచ్చు, కానీ తప్పకుండా వందకి వంద శాతం మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మీకు అందించే బాధ్యత అగ్నేష్ అమిత్రాజ్ది. కాబట్టి నమ్మకంతో డిపాజిట్ చేయండి, పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు ప్రవీణ్. నేను జిల్లెలగూడలో ఉంటాను. నాకు ఒక మెడికల్ షాపు బిజినెస్ ఉన్నది. అందులో ఎప్పుడు చూసినా ఇబ్బందులు వచ్చేవి. చాలా ఇబ్బందిగా ఉండేది. మా ఫ్రెండ్ the friend ద్వారా గురువుగారిని కలిశాను. గురువుగారిని కలవడం వల్ల నాకు నా ఇబ్బందులు మొత్తం చెప్పుకోవడంతో జా గురువుగారు నా జాతకాలు చూ చూసి పిల్లిమాయ ఇచ్చారు. అది తీసుకువెళ్ళి షాప్లో పెట్టుకోవడం వల్ల చాలా వ్యాపారంలో చాలా లాభాలు నాకు చాలా కలిసి వచ్చాయి. నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఏ ఇబ్బందులు లేకుండా చాలా సంతోషంగా ఉన్నాను. ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురువు గింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్తే, నా పేరు కుడమాల మహేందర్ కుమార్. నేను ఉప్పల్లో ఉంటాను. గురుగారి దగ్గరకు వచ్చినప్పుడు నాకు జనాకర్షణ కిట్ ఇచ్చారు. ఆ కిట్ వల్ల నేను బిజినెస్లో చాలా ఇంప్రూవ్ అయ్యాను. ఇప్పుడు నేను ఇంకా పొలిటికల్లో ఇన్వాల్వ్ కావాలని అనుకున్నాను. గురుగారికి చెప్పాను. ఆయన పిల్లి మాయ తీసుకోమని చెప్పారు. ఇప్పుడు నేను పిల్లి మాయని తీసుకోబోతున్నాను. ప్రతి ఒక్కరూ మనమందరము మంచి గురువుని సంప్రదించాలి. ఇలాంటి గురువులు చాలా తక్కువగా ఉంటారు. ఇలాంటి గురువును ప్రతి ఒక్కరిని సంప్రదించండి. చాలా పాజిటివ్గా రిజల్ట్ వస్తుంది.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను.
నాది బీటెక్ అయిపోయి రెండు సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ గురువు గారు ఒక గురువు గారు ఉన్నారు, చెప్ప చేస్తే బాగుండిద్ది, ఇలాగ రెమెడీస్ చెప్తారు, చిన్న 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 రెమెడీస్ అని చెప్పారు. కానీ నేను ఇలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న రెమెడీస్ చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను. కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువు గారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కల కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.
వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంబడి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీరు చేస్తే సర్వజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.